శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని ఈరోజు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం చేపట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన వ్యక్తం చేసిన ఎస్సీ ఎస్టీ సెల్ నాయకులు మాట్లాడుతూ.
చంద్రబాబు, చంద్రబాబు, చంద్రబాబు రెడ్డి రాజ రెడ్డి బుక్ రాజ్యాంగం రద్దు చేయాలి, నశించాలి. రెడ్డి బుక్ రాజ్యాంగం, రెడ్డి బుక్ రాజ్యాంగం.
నమస్కారం. ఈరోజు ఎస్సీసెల్ ఆధ్వర్యంలో, ధర్మవరం నియోజకవర్గం ఎస్సీసెల్ ఆధ్వర్యంలో మా ఎస్సీ నాయకులందరూ కలిసి ఈ ప్రభుత్వం చేపట్టిన ప్రైవేటీకరణ ఏవైతే ఉందో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అంశాలపైన వెంటనే ప్రభుత్వం ఉపసంహరించుకొని ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మించి నిరుపేదలందరికీ ఉన్న మెడికల్ కాలేజీల్లో ఉన్నతంగా చదువుకోవడానికి అవకాశం కల్పించాలని పైన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి, కేతిరెడ్డి గారు తీసుకున్న ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి లేదంటే అమరావతి విషయంలో కోట్ల ఖర్చు పెట్టుకుంటూ ఈ మెడికల్ కాలేజీలకు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉన్న ప్రైవేటీకరణ గతంలో నిర్మించినవి చాలా వరకు కొన్ని నిర్మించారు, కొన్ని ప్రారంభ దశలో ఉన్నాయి, కొన్ని పూర్తి చేసినవి ఉన్నాయి. ఇలాంటివన్నీ ఉన్న ప్రైవేటు పద్ధతిలో ఇవ్వడం వల్ల నిరుపేదలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, ముఖ్యంగా ఓసీలు ప్రతి ఒక్కరు అన్ని కులాల వారికి ఉన్న నిరుపేదలు ఎవరు కూడా చదువుకోవడానికి ఉండదు. అన్ని లక్షలు పెట్టి చదవాలంటే ఎవరికి ఉన్న ప్రతి ఒక్కరికి ఇబ్బందే ఉంటుంది. ఈ రోజు గవర్నమెంట్ కాలేజీల్లో, ఈ మెడికల్ కాలేజీలో సీట్లు ఏవైతే ఉంటాయో దాని ద్వారా ఉందంటే గిన ప్రతి నిరుపేద చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కేవలం ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయాల వల్ల ఈ ప్రైవేట్ కాలేజీలో ఈ సీట్లు కొనాలంటే యాభై లక్షలు, కోటి రూపాయలు, నలభై లక్షలు ప్రతి ఒక్కరికి ఉన్న ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా సామాన్యులందరికీ అంటే ఎస్సీ ఎస్టీలు ఇంకా ఉరివే డాక్టర్లు కానీ ఉన్నత చదువులు కానీ చదవడానికి అవకాశం ఉండదు. ఈ రోజు మెడికల్ కాలేజీలు చేస్తారు, రేపు పొద్దున ఇంజనీరింగ్ కాలేజీలు, ప్రతి కాలేజీలు ఇలా ప్రైవేటు పరం చేసుకుంటూ పోతే నిరుపేదలు ఎవరు చదవరనేసి మేము కోరుకుంటూ ఇది పెద్ద ఎత్తున ఇంకా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఉన్న ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఒక